జై శ్రీమన్నారాయణ. శ్రావణ పౌర్ణమి నాడు శ్రీ వైష్ణవ గృహస్థులు చేసుకునే యజుర్వేదీయ శ్రీ వైష్ణవ గృహస్థ ఉపాకర్మ విధానాన్ని మనం తెలుసుకుందాం. ముందుగా దీనికి కావలసినటువంటి సామాన్లు సిద్ధం చేసుకోవాల్సినవి ఒక రాగి కలశంతో తీర్థం, అట్లాగే తర్పణాలు వదలడానికి ఒక పళ్ళెము, అట్లాగే ఒక మూర పొడవు ఉన్నటువంటి ఒక 7 దర్భలు, అలాగే ఒక దొప్పలో ఒక గుప్పెడు నల్ల నువ్వులు, 2 గుప్పెళ్ల తెల్ల బియ్యం కలిపి కొంచెం నీటితో కలిపి సిద్ధం చేసి పెట్టుకోవాలి ఇలాగా. అట్లాగే ఒక 2 కొత్త యజ్ఞోపవీతాలు, అంటే ఒక జత 2 దర్భలతో చేసిన ఒక పవిత్రం, వీటిని సిద్ధం చేసి పెట్టుకోండి. వెంటనే ఈ వీడియో చూస్తూ మీరు విధానాన్ని మీ ఇంట్లో నుంచే సక్రమంగా చేసుకోవచ్చు. ముందుగా ఆచమనం చేయాలి. ఆచమనం ఓం అచ్యుతాయ నమః అంటూ ఇట్లా ఓం అనంతాయ నమః, ఓం గోవిందాయ నమః నామం చెప్పాకనే తీర్థం తాగాలి. చేయి కడుక్కుని ఓం కేశవాయ నమః, ఓం నారాయణాయ నమః, ఓం మాధవాయ నమః, ఓం గోవిందాయ నమః, ఓం విష్ణవే నమః, ఓం మధుసూదనాయ నమః, ఓం త్రివిక్రమాయ నమః, ఓం వామనాయ నమః, ఓం శ్రీధరాయ నమః, ఓం హృషీకేశాయ నమః, ఓం పద్మనాభాయ నమః, ఓం దామోదరాయ నమః. అంతవరకు చెప్పిన తర్వాత నమస్కారం చేసుకుంటూ శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వ విఘ్నోపశాంతయే. యస్య ద్విరద వక్త్రాద్యాః పారిషద్యాః పరశతం విఘ్నం నిఘ్నంతి సతతం విశ్వక్సేనం తమాశ్రయే. అయం ముహూర్తః సుముహూర్తో అస్తు అని చెప్పేసి ఒక 2 దర్భలని తీసుకుని దర్భేశ్వాసీనః దర్భాంధార్యమాణః పవిత్ర పాణిః. 2 దర్భలు తీసుకుని ఇట్లాగా దర్భాంధారయమాణః పవిత్ర పాణిః. ఓం పృథివ్యాః మేరోః పృష్ఠ ఋషిః కూర్మో దేవత సుతలం ఛందః ఆసనే వినియోగః అనంతాసనాయ నమః. ప్రణవస్య పరబ్రహ్మ ఋషిః పరమాత్మ దేవత దేవి గాయత్రి ఛందః ప్రాణాయామే వినియోగః. ప్రాణాయామం చేయాలి. ఓం భూః ఓం భువః అంటూ ఓం శ్రీ గోవింద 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 అని చెబుతూ ఈరోజు తిథి వార నక్షత్రాలు ఇవన్నీ మనం చెప్పుకుంటాం కదా, అక్కడి దాకా. అస్యాం శుభతిథౌ శ్రీ భగవదాజ్ఞయ భగవత్ కైంకర్య రూపం శ్రావణ్యాం పౌర్ణమాస్యాం అధ్యాయ ఉపాకర్మ అంగత్వేన ప్రాజాపత్యాది నవఋషి తర్పణం కరిష్యే ఇతి సంకల్ప్య అని ఇట్లా పెట్టేసుకోవాలి. నివేతి భూత్వా, నివేతిగా చేసుకుని, అంటే నివేతి అంటే ఇట్లా దండలాగా అనమాట. ఇది ముడి మధ్యకు వచ్చేలాగా ఇట్లా చేసుకుని దోశలతో ఇట్లా పట్టుకోవాలి. అర్థమైందా? దీంట్లో కొద్దిగా తెల్ల బియ్యము, నల్ల నువ్వులు, కొంచెం తీర్థము కలిపి సిద్ధం చేసి పెట్టుకోవాలి. ఎవరన్నా సహకారం తీసుకుంటే ఇంకొకళ్ళు ఇట్లా వేస్తూ ఉంటారు, మనం కొంచెం తీసుకుంటూ తర్పణాలు ఇట్లా దీంట్లో ఒకళ్ళు తీర్థం పోస్తూ ఉంటారు, వాక్యం చెప్పుకుంటూ ఇట్లా ఇట్లా మధ్యలోకి ఇట్లా ఇట్లా ఇలా అంటూ ఉండాలి. ఒకవేళ ఎవరు లేరనుకో, లేకపోయేటట్లయితే వాళ్ళు సంసిద్ధంగా ఇంట్లో వాళ్ళు లేకపోతే ఒక రాగి చెంబు కూడా ఇట్లా తీసుకుని ఇట్లా పెట్టుకుని, రాగి చెంబు కానీ ఒక పాత్ర కానీ తీర్థాన్ని కొంచెం తక్కువ పోసుకుని ఇట్లా పెట్టుకోవాలి. ఇట్లా పెట్టుకుని మనం లేచి ఇట్లా లేచి నిలబడి వాక్యం ఇట్లా చూసుకుంటూ నెమ్మదిగా వాక్యాలు చెప్పాలన్నమాట. దాంట్లో నామాలు ఉంటాయి, ఒక్కొక్క నామాన్ని 3 సార్లు ప్రజాపతిం కాండ ఋషిం తర్పయామి ఇట్లా కొంచెం తీర్థం పోసుకుంటే అవి జారిపోతాయి మధ్యలోంచి. మళ్ళీ ప్రజాపతిం కాండ ఋషిం తర్పయామి, ప్రజాపతిం కాండ ఋషిం తర్పయామి, ప్రజాపతిం కాండ ఋషిం తర్పయామి అంటూ 3 సార్లు. తర్వాత సోమం కాండ ఋషిం తర్పయామి, సోమం కాండ ఋషిం తర్పయామి, సోమం కాండ ఋషిం తర్పయామి. తర్వాత అగ్నిం, అగ్నిం కాండ ఋషిం తర్పయామి, అగ్నిం కాండ ఋషిం తర్పయామి, అగ్నిం కాండ ఋషిం తర్పయామి. విశ్వాన్ దేవాన్ కాండ ఋషి గుస్ తర్పయామి, విశ్వాన్ దేవాన్ కాండ ఋషి గుస్ తర్పయామి, విశ్వాన్ దేవాన్ కాండ ఋషి గుస్ తర్పయామి. తర్వాత కొంచెం పెద్ద వాక్యంగా ఉంటుంది. సాగుంహితీహి దేవత ఉపనిషదః తర్పయామి, సాగుంహితీహి దేవతాః ఉపనిషదః తర్పయామి, సాగుంహితీహి దేవతా ఉపనిషదస్తర్పయామి. తర్వాత యాజ్ఞికీర్దేవత ఉపనిషదస్తర్పయామి, యాజ్ఞికీర్దేవత ఉపనిషదస్తర్పయామి, యాజ్ఞికీర్దేవత ఉపనిషదస్తర్పయామి. తర్వాత వారుణి, వారుణీర్దేవత ఉపనిషదస్తర్పయామి, వారుణీర్దేవత ఉపనిషదస్తర్పయామి, వారుణీర్దేవత ఉపనిషదస్తర్పయామి.
తర్వాత బ్రహ్మాణగ్గు స్వయంభువం తర్పయామి, బ్రహ్మాణగ్గు స్వయంభువం తర్పయామి, బ్రహ్మాణగ్గు స్వయంభువం తర్పయామి, శతసస్పతిం తర్పయామి, శతసస్పతిం తర్పయామి, శతసస్పతిం తర్పయామి అంటూ 3 సార్లు అయిపోయిన తర్వాత మళ్ళీ మామూలుగా యజ్ఞోపేతాన్ని మామూలుగా వేసేసుకుని ఉపవీతి అంటారు అన్నమాట. నివీతి అంటాం కదా, ఉపవీతి మళ్ళీ ముడి తీసుకొచ్చేసి హృదయం దగ్గర పెట్టుకుని చేతులు శుభ్రంగా దులిపేసుకుని తీర్థం చేతితో పట్టుకుని ఇట్లా మోకాలికి లోపల వైపు ఉండాలి ఆచమనం చేసేటప్పుడైనా వదిలిపెట్టేటప్పుడైనా. అనేన ప్రాజాపత్యాది నవ ఋషి తర్పణేన భగవాన్ సర్వాత్మక సుప్రీత సుప్రసన్నో వరదో భవతు. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. నమస్కారం చేసుకోవాలి. ఇదే అన్నమాట గృహస్థులు చేయవలసిన ఉపాకర్మ ప్రక్రియ పద్ధతి. సూక్ష్మంగా మనం ఇట్లా చేసుకోవచ్చు. మళ్ళీ ఈ వీటన్నిటిని కూడా ఒక్కటి కూడా లేకుండా తొక్కని చోట జాగ్రత్తగా ఎత్తేసి తీర్థాన్ని వీటన్నిటిని విసర్జించవలసి ఉంటుంది. పాత యజ్ఞోపవీతాన్ని కూడా విసర్జించవలసి ఉంటుంది. మరొక మంచి వీడియోతో మనం కలుసుకుందాం. జై శ్రీమన్నారాయణ.